రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలైన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించడమే లక్ష్యంగా చేపట్టిన ఉద్యమం పట్ల పెద్దపల్లి జిల్లా బీసీ జేఏసీ చైర్మన్ దాసరి ఉష తన దృఢ సంకల్పాన్ని వ్యక్తం చేశారు. బీసీ మౌన దీక్షతో పాటు పెద్దపల్లి జిల్లా బీసీ జేఏసీ నూతన కమిటీ నియామకం సందర్భంగా గురువారం పట్టణంలోని అమర్ నగర్ చౌరస్తా వద్ద మహాత్మా జ్యోతి బాపులే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం మౌన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా దాసరి ఉష మాట్లాడుతూ బీసీలందరూ అంతర్గతంగా తమ బలాన్ని గుర్తుంచుకొని ఐక్యతను చాటాలని, ఒక్కతాటి మీదికి వచ్చి గల్లీల నుంచి ఢిల్లీ వరకు తమ గొంతును బలంగా వినిపించాలని పిలుపునిచ్చారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన కోసం రాజకీయ ఒత్తిడి పెంచాల్సిన ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. కొందరు తమ హక్కులను కాలరాసేందుకు ఎన్నికల టికెట్లు లేదా చిన్న ప్రయోజనాల పేరిట ఐక్యతను విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నారని విమర్శించారు.
నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ల సాధనకై మన తెలంగాణ రాష్ట్రంలో అన్ని బీసీ సంఘాలు, కుల సంఘాలు, రాజకీయ పార్టీలు, కార్మిక సంఘాలు అందరూ కలిసి బీసీ జాక్ ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ బీసీ జాయింట్ యాక్షన్ కమిటీలో భాగంగా మన పెద్దపల్లి జిల్లాలో కూడా ఇక్కడ కూడా కమిటీ కమిటీని ఏర్పాటు చేసుకొని ఇక్కడ కూడా బలపరచడం జరుగుతుంది. మరి మొన్న బీసీ రాష్ట్ర జేఏసీ ఆదేశాల మేరకు మూడు నెలల వాళ్ళు కార్యాచరణ నిర్వహిస్తే మరి నేడు మౌన దీక్ష చేయమని చెప్పడం తెలియజే చేయమని తెలియజేశారు. మరి ఈ బుద్ధుని అష్టాంగ మార్గాలలో ఒకటైనటువంటి మార్గం మరి మౌన దీక్ష. ఎంతో మంది అనుకుంటారు ఆ సమస్యకి ఈ పరిష్కారం ఈ ప్రభుత్వం చేయాలి, ఆ ప్రభుత్వం చేయాలి అని చెప్పేసి, కానీ ఎన్నో వాటికి పరిష్కారం మనలోనే ఉంది అని చెప్పి ఈ మౌన దీక్షలో మనం అంతర్గతంగా పరి పరిశీలించుకున్నప్పుడు తెలిసేది. బీసీల మందరం కూడా ఒక్కటై ఒక్క తాటి మీదకి వచ్చి నేడు గల్లీల నుంచి ఢిల్లీ వరకు మన వాయిస్ ని బయటకి తీసుకొని వస్తే ఎవరు చేయరు? ఏ ప్రభుత్వం చేయకుండా ఉంటది? తప్పకుండా ప్రతి ఒక్కరూ చేసే తీరుతారు. కాబట్టి నేడు మనం ఏం చేద్దాం? అందరూ అంటారు మరి ఇప్పుడు ఎవరో ఒకళ్ళు ఒక సినిమా తీసినప్పుడు ఒక హీరో ఉంటారు, ఒక విలన్ ఉంటారు. మరి బీసీ జేఏసీకి బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్లకి విలన్ ఎవరు అడుగుతారు? ఏ ప్రభుత్వం మీకు విలన్ అని అడుగుతున్నారు? దీని దృష్ట్యా నేను ఒకటే సమాధానం చెప్పాలనుకుంటున్నా. మన తమిళనాడు రాష్ట్రంలో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఉన్నాయి. మరి జయలలిత గారు, జయలలిత అమ్మగారు మరి ఏ ఒక్కరిని కూడా వీళ్ళు నా విలన్ అని చెప్పేసి ఎవరిని కూడా చూపెట్టలే. వీళ్ళే దానికి కారకులు, వీళ్ళు ఆపుతున్నారు అని చెప్పి చూపెట్టలే. ఆవిడ ఆ సమయంలోనే ప్రతి ఒక్క పార్టీని, కాంగ్రెస్ పార్టీ ముందుకొస్తే మీతోటి పొత్తు కట్టుకుంటాం, కానీ మీరు మాకు రిజర్వేషన్లు ఇవ్వాలి అని అన్నారు. బీజేపీ పార్టీ ముందుకు వస్తే మీతో కూడా పొత్తు కట్టుకుంటాం, కానీ మీరు మాకు అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి అని అన్నారు. ఆ విధంగా పొత్తులతోటి వాళ్ళ నేడు తెలంగాణ నేడు తమిళనాడు రాష్ట్రానికి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు తీసుకొని రాగలిగారు. మరి నేడు మనము కూడా అక్కడున్న అధిష్టానం అందరికీ కూడా ఇవ్వాలనే ఉంది, అందరికీ కూడా ఇవ్వాలనే ఉంది అని ఎట్లా అంటున్నామంటే, నేడు B R S party, Congress party, B J P party, C P I party అన్ని పార్టీలు కూడా మద్దతుగానే నిలుస్తున్నారు. ఎవ్వరు కూడా వ్యతిరేకించట్లేదు దీనికి. కానీ మన ఒత్తిడి సరిపోవట్లే. కాబట్టి నేడు చేయాల్సిన పోరాటం రాజ్యాంగ పోరాటం ఏదైతే చేయాలో, ఏదైతే చట్టాల పరంగా పోరాటం చేయాలో ఆ పోరాటం జరుగుతూనే ఉంది. కానీ ఆ చట్టాల పరంగా పోరాటం చేసేది చేస్తూనే ఉన్నప్పుడు మరి మనం దానికి బలం ఎట్లా చేకూర్చాలి? ఎట్లా అంటే గల్లీలనే. అందుకనే నేను గల్లీలోకి ప్రతి ఒక్కరం రావాలి, ప్రతి ఒక్కరం కూడా మన బలాన్ని మనం చూయించుకోవాలి. మరి ఈ నలభై రెండు శాతం మన లోకల్ బాడీ ఎన్నికల్లో రిజర్వేషన్ల కోసం కొట్లాడుతున్నప్పుడు మరి ఏ పార్టీ వాళ్ళైనా కూడా, మీరు ఏ పార్టీలో ఉన్నా కూడా ముందుకు రావాలి. మరి నేడు కుల సంఘాల వాళ్ళు వస్తున్నారు, మహిళా సంఘాల వాళ్ళు వస్తున్నారు, కార్మిక సంఘాల వాళ్ళు వస్తున్నారు, అదే విధంగా బహుజన సంఘాల వాళ్ళు కూడా రావడం జరుగుతుంది. మరి వస్తున్న క్రమంలో నేడు మీకు అర్థమవుతుంది ఏ విధంగా రాజకీయాలతోటి మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు. మన బీసీ బిడ్డలే, కానీ మళ్ళీ వెనకాల నుంచి ఒక దొర ఆపడం ఆపే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మా అన్నలకి అక్కలకి అందరికీ కోరుకునేది ఏంది అని అంటే, మనందరం ఒకే వంశ బిడ్డలం, ఒకే జాతి బిడ్డలం, కాబట్టి అందరం కలిసి ప్రయాణం చేద్దాము. మళ్ళీ ఇంకో దొర చేతిలోకి మనం ఇప్పటి వరకు కూడా మనం ఈ ఎంపీటీసీ టికెట్లు, జెడ్పీటీసీ టికెట్లు మీకియా మీకియా అని చెప్పి భయభ్రాంతులకి గురి చేస్తారేమో. ఒకప్పుడు మనకి బీర్ బిర్యానీ వంద రూపాయలు అవి తాయిలాలుగా వాడేటోళ్ళు. నేడు ఎంపీటీసీ టికెట్లు, జెడ్పీటీసీ టికెట్లు తాయిలాలుగా వాడుతున్నారు. కానీ అవేవి కూడా ఇప్పుడు.